అన్నదాత సుఖీభవ రెండో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ కళాశాల ప్రాంగణంలో బుధవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవీలు హాజరై రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు అని రెండు రెండు వేల రూపాయల చొప్పున రైతులకు ఇస్తున్నట్లు చెప్పారు. ఎక్కడైనా పొరపాటు జరిగితే మండల అధికారుల దృష్టికి తీసుకొస్తే తమకు వారికి న్యాయం చేస్తామని చెప్పారు. జిల్లాలో రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల రైతులకు నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులు వారి బ్యాంక్ అకౌంట్లో వేసినట్టు తెలిపారు. పెందుర్తి నియోజకవర్గంలో పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు పద్దెనిమిది వేల ఆరు వందల యాభై మంది రైతులకు లబ్ధి చేకూరిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా మనకి ఎక్కడన్నా ఆల్రెడీ హెల్ప్ లైన్ కూడా మనం ఓపెన్ చేసి ఉన్నాము. ప్రతి రైతు సేవా కేంద్రంలో కూడా ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ ఉండి వాళ్ళకి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు డెఫినెట్గా ఫ్లాగ్ ఆఫ్ చేయొచ్చు. అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అండ్ తహసీల్దార్ ఆఫీసెస్లో కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడన్నా ఎవరైనా లెఫ్ట్ అవుట్ బెనిఫిషరీస్ ఎవరికైనా తెలుసుకున్నా కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే మేము డెఫినెట్గా ఇష్యూస్ అనేవి రిజాల్వ్ చేస్తాం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఒక మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమం, పేదవాడికి సాయం జరిగే కార్యక్రమం. ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఒక్కొక్కటి అమలు జరుగుతూ ఉంటే మాకు ఒక తృప్తి, ఒక ఆనందం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో, రైతుకు పెట్టుబడి నిధి కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై వేలు సాయం చేస్తామని చెప్పి మొన్న మొదటి విడత రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. ఇప్పుడు రెండో విడత ఈరోజు రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. మూడో విడత కూడా ఇంకా ఆరు వేలు బ్యాలెన్స్ ఉంది. అదే రేషియోలో రెండు నాలుగు, మొత్తం దీంట్లో ఆరు ఆరు వేలు కేంద్రం, పద్నాలుగు వేలు రాష్ట్రం ఇస్తూ ఉంది. ప్రతి రైతు కూడా ఆనందపడుతున్న నేపథ్యం ఇది. ఇది చిన్న విషయం కాదు. ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా మళ్ళీ ఆ రైతుల్ని కూడా హెల్ప్ లైన్ ద్వారా లబ్ధిదారులు గుర్తించి మళ్ళీ అప్లై చేసుకున్న ఇచ్చే విధానం అమలు చేస్తూ ఉన్నాం. ఈరోజు అయితే జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల మంది రైతులు నూట యాభై ఎనిమిది కోట్లు లబ్ధి చేకూరే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయ ప్రాంతం కాకపోయినప్పటికీ కూడా మా దగ్గర పన్నెండున్నర కోట్లు పద్దెనిమిది వేలు ఆరు వందల ఆరు మంది రైతులకి ఈరోజు పంపిణీ జరగబోతూ ఉంది. చాలా ఆనందంగా ఒక తృప్తినిచ్చే కార్యక్రమంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మా రైతులను కూడా కోరుతా ఉన్నాం. మరి ఇదే కాకుండా రైతు వారి మేము ఏవైతే లబ్ధి చేస్తూ ఉన్నామో, తుఫాను నష్టం కానీ, విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఏదన్నా వర్షాలు తక్కువ పడి పంట నష్టం జరిగినా కానీ, సబ్సిడీలు కానీ, ఎలా అన్ని రకాలుగా కూడా రైతుకు మేము చేస్తున్న సాయాన్ని ఎక్కడన్నా ఎవరికి అందకపోయినా కూడా, టైంకి ఎరువులు అందకపోయినా, విత్తనాలు అందకపోయినా, ఇతరత్ర ఇబ్బందులు ఉన్నా కూడా మా సంబంధిత అధికారులు కానీ మమ్మల్ని కానీ మీరు అప్రోచ్ అయినట్లయితే తగు రీతిని మేము స్పందిస్తామని కూడా మీకు మనవి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.